Aurangabad mini Taj Mahal కాడికి వచ్చామండి. ఇప్పుడే ఎండ బాగా అదురుతుంది. స్టైల్ కోసం పెట్టలేదు స్పెట్స్, ఎండకి చూసుకోలేక ఎండకి కొంచెం కష్టంగా ఉంది, అందుకనే స్పెట్స్ పెట్టాల్సి వచ్చింది కదా అన్న. స్టైల్ స్టైల్ కోసం కాదు. ఇది నా తమ్ముడు. హాయ్. ఇప్పుడు mini Taj Mahal చూపిస్తాను పదండి. ఇదేంటిది? ఇది టికెట్సా? Three hundred.
Twenty five
Indian వాళ్ళకేమో ట్వంటీ ఫైవ్ రూపీసే, ఫారెన్ వాళ్ళకేమో త్రీ హండ్రెడ్ రూపీస్ అంట టికెట్స్.
భయ దస్ టికెట్.
మనమందరం Indians, twenty five rupees ticket. బాబు ఏ టైప్ మనం వెళ్ళేది? అటు వెళ్ళాలా తాజ్మహల్ చూడాలంటే? mini taj mahal చూడాలంటే అటు వెళ్ళాలండి. ఇప్పుడు టికెట్ తీసుకుంటున్నాము ఇక్కడ నుండి. వాళ్ళు రూట్ మ్యాప్ చూస్తున్నారు. రూట్ మ్యాప్ మనం ఫోటో తీసుకున్నామంటే వెళ్ళటానికి ఈజీగా ఉంటుంది. అక్కడ వాళ్ళు టికెట్ ఫోటో తీస్తున్నారు. ఆ పప్పిని కూడా ఇంటికా నుంచి తెచ్చుకుంది అమ్మాయి, వదిలిపెట్టి ఉండలేదు, అందుకనే ఇంటికా నుంచి పాపం తెచ్చుకొని ఉంటుంది. ఇక్కడ స్టోరీ ఇచ్చారు. మనం స్టోరీ చదువుకుంటూ కూర్చుంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. జస్ట్ మీకు చూపిద్దాం అనేసి. ఎంట్రన్స్ అదే, పదండి లోపలికి. ఇప్పుడు బాగా చెప్పకూడదు,
టికెట్ పోయిందంటే ఒక్కొక్కరు వంద రూపాయలు పైన అంట.
ఆన్లైన్లోనే ఉన్నాయి కాబట్టి సెల్ ఫోన్లోనే టికెట్స్ ఉన్నాయి, పోయినా పర్వాలేదు. ఏంటి వీళ్ళు సెల్ తీసుకొని వస్తారా లోపలికి? సెల్ లేదంట సెల్ లోపలికి. Beautiful place and mini Taj Mahal. అందరూ ఫొటోస్ దిగుతున్నారు, అందుకనే మేము కూడా వెయిట్ చేస్తున్నాం వాళ్ళ కోసము. ఫొటోస్ దిగుతున్నారు మా వాళ్ళు. mini taj mahal పడేటట్టు ఫ్యామిలీ ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ దాకా వచ్చి ఫొటోస్ దిగపోతే ఎలాగా, అందుకనే ఫొటోస్ దిగుతున్నారు.
మళ్ళీ మన ఫోటో తీసుకురా.
అందరూ ఒకసారి ఈ గ్రూప్ లోకి వచ్చేసేయండి. అవును కదా, కొండ మీద చిన్న గుడి ఉంది. అది ఆ టెంపుల్ ఏదో అలా ఉందనేసి చిన్న ఉందండి. కొంచెం లోపలికి వెళ్తున్నాము, కొంచెం కష్టంగానే ఉంది. స్టెప్స్ చూడండి.
అబ్బా, తక్కువ స్టెప్స్ కానీ కష్టంగా ఉంది ఎక్కడానికి, ఎండ అదిరిపోతుంది. అమ్మా, పైనుంచి ఒక్కసారి వ్యూ చూడండి. కలర్ఫుల్ చెట్లు ఎంత బాగున్నాయి చూడండి. Flowers orange colour, green colour. అబ్బా, కానీ చల్లగాలి వస్తుందండి బాగా, మంచిగా చల్లగాలి వస్తుంది బాగా. అమ్మా, చెప్పులు ఇక్కడే వదిలిపెట్టేసాను లోపలికి. ఏముంది లోపల?
లోపల ఉంటాడు ఆయన సమాధి సమాధి
సమాధి లోపలికి.
లోపల ఉంటాడు.
ఔరంగజేబ్ కొడుకు ఆజాం షా.
ఔరంగజేబు కొడుకు ఆజాం షా. ఆజాం షా అమ్మ దిల్రాస్ బాను బేగం.
ఎవరు బాబు కరెక్ట్గా చెప్పు.
ఔరంగజేబు వాళ్ళ కొడుకు ఆజాం షా వాళ్ళ అమ్మకు గుర్తుగా ఇది నిర్మించాడు. దిల్రాసు భాను బేగం నిర్మించింది ఆజాం షా, ఔరంగజేబు కొడుకు.
ఆహా, ఔరంగజేబు కొడుకు సమాధి.
ఇదిగో సమాధి అర్థమైందా?
ఇక్కడ అన్ని డబ్బులు వేసారు చూసారండి.
దిల్రాసు భాను బేగం సమాధి.
ఎటు నుంచి చూసిన మంచి చల్లగాలి. ఒకసారి చుట్టూ చూద్దాము. ఇవన్నీ కళ్ళకి అందంగా ఆనందంగా కనిపిస్తాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో వ్యూ అంతా, ఎంత చక్కగా కొండలు చాలా బాగున్నాయి కదా. మాకు మాత్రం పైన ఎండ పోతుంది. అమ్మా, నేను సమాధికి బ్యాక్ సైడ్ ఇదంతా, ఈ వ్యూ అంతా బ్యాక్ సైడ్. ఇందాక మనం ఒకసారి విండోలో నుంచి చూపించాను మీకు అది. ఆ లోపల ఇందాక ఒకసారి వీడియో తీసా, ఇది ఆ బ్యాక్ సైడ్ ఇదంతా. పదండి. ఎక్కువగా తాజ్మహల్కి మనకు కనిపించేది ఏంటంటే ఈ నాలుగు స్తంభాలు చూడండి. వన్ టూ, ఇటు ఉంది ఇంకోటి, త్రీ వెరైటీగా కనిపిస్తాయి చూడండి పోల్స్. ఇంకా దానికి ఇదిగోండి ఇంకొకటి ఫోర్. ఓకే, ఇదేంటి లోపలికి వెళ్ళాలా? ఏ ఏముందంటే ఇక్కడ లోపల బాబు దిగటానికా? ఓహో, మనం కింద దిగటానికి ఇదంటండి ప్లేస్. ఇందాక అటు నుంచి ఎక్కొచ్చాం కదా, ఇలా దిగి ఇంకిందకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోదానా? పోదా. వాళ్ళు కూడా ఒకసారి వెనక్కి వెళ్ళి చూసేసి వస్తారంట. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం, అయిపోయింది. mini taj mahal ఎంట్రన్స్ ఇందాక చూపించింది, బ్యాక్ సైడ్ ఇక్కడ వెళ్తున్నాం. Bye bye. దిగటం ఈజీగానే దిగచ్చు. ఇందాక కొంచెము కొంచెం హైట్గా ఉండే కదా, అలా దిగాల్సి వస్తుంది. బాగా ఎత్తుగా ఉన్నాయి స్టెప్స్. ఒకసారి ఉండండి, మా తమ్ముడు మీతో ఏదో చెప్తాడంట.
Please like, share and subscribe to Smart Vijaya.
Sorry, smart Vijayadurga. Bye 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 చెప్పరా, Bye.
Bye.
Okay, ఇక్కడైతే లెమన్ సోడా తాగడానికి వచ్చాము. Soda, lemon soda and salt with salt. వద్దు నాన్న నాకు షుగర్. ఏంటది సోడానా? ఎల్లో వాటర్ మిలన్ అంటండి. ఇంకా తాజ్ మహల్ చూసేసి వచ్చి ఇక్కడ ఎల్లో వాటర్ మిలన్, కొంచెం మామిడికాయ మీద ఉప్పు కారం వేసారు, అదొకటి. వాటర్ మిలన్, సరే పెద్దమ్మా చూసాను. వాటర్ మిలన్ తీసుకొని వెళ్తున్నారు. ఎంతంటే బౌల్ వచ్చి ఎంతమ్మా? ఏమో వాళ్ళు చెప్తే నాకు అర్థం కావట్లేదండి. సరే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. mini taj mahal చూసారు కదా. బాయ్.